పవిత్ర శివాలయ క్షేత్రం దిగువ భాగంలో కొలువుదీరిన పుణ్య తిరుమలగిరి నాథుడు చూడండి ఎంత దేదీప్యమానంగా వెలుగుతున్నారో. మీకోసమైతే ఆ స్వామివారిని లైవ్లో చూపిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా దసరా పర్వదినాన స్వామివారిని చూసి తరించండి. ఎందుకంటే కలియుగ వైకుంఠనాథుని ఆశీస్సులు ఉంటే కష్టాలనేవి అస్సలు మన దరికి చేరవు. అంత బాగా చూసుకుంటారు స్వామివారు. నిజంగా ఎన్నో వై వ్యయ ప్రయాసాలు కూర్చి ఇక్కడైతే సుందరంగా ఆలయాన్ని తీర్చిదిద్దారు. ఎందుకంటే పుణ్యగిరి మహాక్షేత్రం అంటే ఇక్కడ పాండవులు అరణ్యవాసం చేసిన ప్రదేశం. ఇక్కడే పాండవ అగ్రజుడు ధర్మరాజు శివలింగాన్ని ప్రతిష్ఠించిన ప్రదేశం. అటువంటి ప్రదేశం ఉన్న దిగువ భాగంలో చూశారు కదా, ఇలా పుణ్య తిరుమలగిరి వాసుని ప్రతిష్ఠించారు ఇక్కడ పెద్దలు. మీకోసం ఆ స్వామివారిని చూపిస్తున్నాం, చూడండి, చూసి తరించండి. ఎంత అందంగా ఉన్నారు స్వామివారు. మీకోసం చూపిస్తున్నాం స్వామివారిని. నిజంగా తిరుపతిలో ఉన్నట్టుగానే స్వామివారు ఇక్కడ వేంచేసి ఉన్నారు. అంత అద్భుతంగా కనిపిస్తున్నారు కదా స్వామివారు. తిరుపతికి ఇక్కడికి ఎంత ఉందో ఇక్కడ కూడా విగ్రహం అదే సైజులో ఉంటుంది. చూడండి, స్వామివారిని అయితే మనం లోపలికి వెళ్ళకూడదు. ఒక ద్వారం దాకా వచ్చాం కానీ అంతకు మించి మనం రాకూడదు. స్వామివారిని చూడండి ఎంత అందంగా అద్భుతంగా కనిపిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దివ్య చరణాలు, స్వామివారి దివ్య చరణాలు, అభయహస్తం చూస్తూనే ఉంటే చాలు అలా కన్నులకు ఇంపుగా కనిపిస్తున్నారు కదా స్వామివారు. పుణ్య తిరుమలగిరి వాసుడు వైకుంఠనాథుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రకృతి అందాల ఒడిలో కొలువుదీరి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఎందుకంటే మనం ఇక్కడికి రావడం అంటే కొంచెం కష్టంతో కూడుకున్నదే. అందుకే మీ పిఎస్కే ఛానల్ అయితే మీకోసం ఆ స్వామివారిని అద్భుతంగా చూపించ చూపిస్తుంది. అదేవిధంగా ఇంకా సేపట్లో ఇక్కడ దసరా మహోత్సవాలు మొదలు కాకబోతున్నాయి. వాటిని కూడా మీకు ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూపిస్తాము. ఎందుకంటే ఇక్కడ ఆయుధ పూజ స్వామివారి సన్నిధిలో, స్వామివారి సన్నిధిలో ఆయుధ పూజ ఏంటనుకోకండి, ఆ కార్యక్రమం కూడా ఇక్కడ జమ్మి చెట్టు పైన ఆయుధాలు దాయడము, అక్కడ ఆయుధాలు తీసి వాటికి పూజలు చేయడం. ఇక్కడ ఆలయ ప్రధాన అర్చకులైతే ఉన్నారు పురుషోత్తమాచార్యులు, చక్కటి పూజలు చేస్తారు. స్వామివారిని అయితే అద్భుతంగా కొలుస్తారు. నిజంగా ప్రతి ఒక్కరు కూడా చూడదగ్గ ప్రదేశం ఈ పుణ్యగిరి. ఎందుకంటే ఇక్కడ చక్కటి గాలి ఉంటుంది. నిజంగా ఆక్సిజన్ అంటే చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మనం పీల్చే గాలి కలుషితం అవుతుంది. కానీ ఈ పుణ్య తిరుమలగిరిలో ఎక్కడ చూసినా పచ్చటి కొండలు, అదేవిధంగా పచ్చటి వనాలు, చుట్టూరా సెలయేరు, నిజంగా ఒక అద్భుతమైన ప్రాంతం ఈ పుణ్య తిరుమలగిరి. అంత చక్కటి ప్రదేశంలో సుమారు పద్నాలుగేళ్ల పాటు ఇక్కడ ఆలయాన్ని నిర్మించడానికి ఎంతో ఇబ్బందులు పడ్డారు గ్రామ పెద్దలు. అంటే ఒక రకంగా స్వామివారు ఇక్కడికి రావడానికి సుమారు పదకొండేళ్లు పట్టింది. పదకొండేళ్ల తర్వాత స్వామివారు ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేశారు. నిజంగా ప్రతి శనివారం అయితే ఇక్కడ పండగ వాతావరణం కనిపిస్తుంది. అంత అద్భుతంగా ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు ప్రతి ఒక్కరు. చూడండి, స్వామివారిని అయితే మీకు చాలా క్లోజ్లో చూపిస్తున్నాం. స్వామివారి ఆలయం ఇంకా సేపట్లో స్వామివారికి ప్రత్యేకమైన కార్యక్రమం కూడా ప్రారంభం కాబోతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ పుణ్య తిరుమలగిరి వాసుల్ని దర్శించుకోండి. దర్శించుకొని మీ కోరికలు నమో వెంకటేశ అని చెప్పి మీ కోరికలను మనసులో తలుచుకొని స్వామివారికి చెప్పండి. వెంటనే ఖచ్చితంగా అయితే నెరవేరుతాయి. ఎందుకంటే కలియుగ వైకుంఠనాథుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యం మనం ఒకరు చెప్పవసరం లేదు. ఎందుకంటే పురాణ కాలం నుంచి ఎప్పటి నుంచో స్వామివారు తమ మహత్వం చూపిస్తారు. నిజంగా తిరుపతిలో ఉన్న విగ్రహం మాదిరిగానే ఇక్కడ స్వామివారి విగ్రహం కనబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని చూసి తరిస్తారని కోరుతుంది మీ పిఎస్కే ఛానల్. ఇక్కడతో మరి సెలవు ఇప్పించండి మరి.